హాయ్ అన్న, గుడ్ ఈవినింగ్. మీకు ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే, మన కలలు ఎలా అయితే సక్సెస్ఫుల్ అవుతాయో దాని ప్రకారం ఇతరుల్ని చూసి నేర్చుకునే ఉద్దేశం మనలో ఉండాలి. సో అప్పుడే వాళ్ళ జీవితంలో వాళ్ళు సక్సెస్ అయినట్టు మన జీవితంలో మనం కూడా సక్సెస్ అయ్యే ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకునే అవకాశం మనకు కల్పిస్తూ ఉంటాయి వాళ్ళ సక్సెస్లు. సో చెప్పేది ఏంటంటే, ఇది ఒక అమ్మాయి కథ. తాను పేదరికం నుండి వచ్చి సక్సెస్ అయిన బ్యూటిఫుల్ కథ. క్లారిటీగా అర్థం చేసుకోండి. ఈ కథ ఒక చిన్న అమ్మాయి ఓ గొప్ప కలలతో మొదలైన జీవన ప్రయాణం. హైదరాబాద్కు సమీపంలోని ఒక చిన్న బడి ప్రాంతంలో ప్రణీత పుట్టింది. తండ్రి కూలి, తల్లి ఇంటి పని మనిషి అయినా చదువు మీద ఉన్న ఆసక్తి అంతా ఇంత కాదు. ప్రతిరోజు స్కూల్కి నడకతో వెళ్ళేది, పుస్తకాలలో జీవించేది. పదో తరగతిలో జిల్లా టాపర్గా కూడా ర్యాంక్ సాధించిన ఈ మహిళ ప్రణతి అయితే జీవితం అంత సులువు కాదు అని అర్థం చేసుకోగలిగింది. అదే సమయంలో ప్రణతి యొక్క తండ్రి ప్రమాదానికి గురయ్యాడు. అలాగే అటు చదువుకు ఇబ్బంది అవుతూ ఇలా ఇంటికి ఆదాయం తగ్గిపోతూ చాలా ఇబ్బందికరంగా కష్టాలను అనుభవించేది. అయినా సరే ప్రణతి తన యొక్క ఆశయాలను, కలలను వదులుకోలేదు. అలాగే తను ఇంటి పనులు చేస్తూ చిన్న చిన్న ట్యూషన్స్ చెప్పుకుంటూ చదువును అలాగే కొనసాగించింది. ఇంతకీ ఆ చిన్నారి పెద్ద కల ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ప్రణతి ఇంటర్మీడియట్ లో తొంభై ఐదు మార్కులతోని విజయాన్ని సాధించింది. అలాగే మెడికల్ స్కాలర్షిప్ పొందింది. తనకు అర్థమైంది ఏంటంటే వైద్య విద్య అనేది అంత సులువు కాదు అన్నట్టుగా ప్రణతికి ఒక ఆలోచన మొదలైంది. ఆమె చదువును ఎక్కడ ఆపలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత బాధలు వచ్చినా సరే అలాగే తన చదువును కొనసాగిస్తూనే ఉండేది. అప్పుడే మనం అనుకున్న కలలను చేరుకోగలుగుతాం అనే పట్టుదల ఏమాత్రము వదలలేదు. రోజంతా క్లాసులు, రాత్రుల్లో లైబ్రరీలు, సెలవులలో హాస్పిటల్ ప్రాక్టికల్స్, ప్రతి క్షణం ఆమె శ్రమతో నిండి ఉండేది. ఇలా శ్రమిస్తూ శ్రమిస్తూ ప్రణతి నీట్ పీజీ కూడా కంప్లీట్ చేసేసింది. ఇప్పుడు ఆమె ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ గా పనిచేస్తూ ఉంది. తనలాంటి వెనుకబడిన పిల్లల కోసం ఉచిత ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తుంది. ఇప్పుడు ఆమె కల సహకారమైంది. ఆమె జీవితమే ఇప్పుడు కొందరికి ప్రేరణగా మారింది. ఇప్పుడు ఈ కథలో నీతి ఏంటో తెలుసుకుందాం. ఈ కథ మనకు నేర్పింది ఒకే ఒక విషయం: కలలు కనాలి, వాటి కోసం పోరాడాలి. ఎందుకంటే నిజంగా కన్న కలలు నెరవేరుతాయి. అదే ప్రణతి యొక్క స్ఫూర్తి అని చెప్పడం జరిగింది ఈ కథలో. మనకి ఇలాంటి ఇంపార్టెన్స్ కథలు ఎందుకు? మన జీవితం మారడానికి, వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని మన జీవితం కూడా వాళ్ళలాగా సక్సెస్ఫుల్ మ్యాన్ గా ఎదగాలనేదే వాళ్ళ యొక్క సక్సెస్ఫుల్ స్టోరీని చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ కూడా చేయండి.